హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఎంతో సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. మొన్న ఒక వీడియోలో మీకు చెప్పాను కదా, ఒక పర్సన్ నన్ను ఇలా అన్నది అని చెప్పేసి. సో చాలామంది దానికి నాకు కింద కామెంట్స్ పెట్టారు, అక్క ప్లీజ్ మీరు దయచేసి బాధపడకండి అని. So thank you, thank you so much for supporting నాకు. సో మీ సపోర్ట్ ఇలానే ఉంటే నేను ముందు ముందుకు ఇంకా మీ ముందుకు వీడియోలు చేసేంత అవకాశం నాకు ఉంటుంది. సో ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారన్నది చూసుకుందాం మనం. Nine of wands cards అన్నీ నేను ఇలా రివర్స్లో పెట్టానన్నమాట. ఇక్కడ చూడండి, Seven of Swords, the Emperor, Judgement. Judgement అనేది నేను చూపియను card. So Nine of Cups, Two of Cups, bottom of the deck వచ్చి Queen of Pentacles, Knight of Cups. Okay, మీ రిలేషన్లో ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే చాలామందికి కమిట్మెంట్ ఇష్యూ ఉండొచ్చండి. మీ పర్సన్ అనేటోళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు. సో కమిట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు మిమ్మల్ని ప్రేమగా చూసి ఉండొచ్చు, కాకపోతే కమిట్మెంట్ అనేది మీ లైఫ్లో ఇవ్వలేదు. సో చాలామంది బ్రేకప్లు ఉండడానికి అదే రీజన్. చాలామంది అయితే బ్రేకప్లో కనబడుతున్నారు. ఇక్కడ చూడండి, నైన్ ఆఫ్ సోర్స్ అని కానీ సెవెన్ ఆఫ్ సోర్స్ కానీ మొత్తం ఇక్కడ సోర్స్ ఎనర్జీ ఒకటి వచ్చింది. మీ పర్సన్ అంటే చాలా తను చేసిన ఒక తప్పు ఏదైతే ఉందో, మీ విషయంలో ఏదో తప్పు చేశారు, ఆ తప్పు గురించి బాగా బాధపడుతున్నాడు. తను ఒకటి ఏంటంటే ఒక గీత అనేది గీసుకొని కూర్చున్నాడు. ఆ గీత దాటి తను అక్కడికి రాలేడు, అలాగని మిమ్మల్ని ఇక్కడికి రానికి ఇవ్వడం లేదు. సో ఫస్ట్ తను ఆలోచిస్తుంది ఏంటంటే, మీరు ఒకవేళ వచ్చి తను చేసిన తప్పుకు మీరు క్వశ్చన్స్ అడిగిందంటే సమాధానం తన దగ్గర లేదు. తనకు ఎలాంటి సమాధానం నేను ఇవ్వాలి ప్రజెంట్, ఒకవేళ వస్తే ఏ మొహం పెట్టుకొని తన దగ్గరికి వెళ్ళాలి, లేదా మీ దగ్గరికి రావాలంటే ఏ మొహం పెట్టుకొని మీ దగ్గరికి రావాలన్న సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. సో తనైతే మీ కాల్ గురించి కానీ మెసేజ్ గురించి కానీ వెయిట్ చేస్తున్నారు. ముందు ముందన్నా మళ్ళీ మేము తిరిగి కలుస్తామా అన్న ఒక ఆశతో మాత్రం ఎదురు చూస్తున్నాడు. సో తను మారి వస్తుందా అంటే మీరు అనేవాళ్ళు మారి వస్తారా, మారడం అంటే మీరు తప్పు చేసి ఉంటారని కాదు, సో మళ్ళీ మీ అంతటా మీరే రావాలి అన్నది వాళ్ళ ఆలోచన. ఇక్కడ చూడండి, Seven of wands, అతను తనని తాను ప్రొటెక్ట్ చేసుకున్నారు. ఎంతసేపు తనని తనను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. తనను ఇన్ని రోజులు కూడా తనను తను సమర్థించుకున్నాడు. తనకంటూ ఒక బౌండరీని క్రియేట్ చేసుకుండు. మీరు ఇప్పటివరకు ఎన్ని గొడవలు చేసినా ఏం చేసినా కూడా, మీరు పోరాడినా కూడా ఎంతసేపు తనకు తను సపోర్ట్ చేసుకున్నాడు తప్ప మీకు అనేది ఒక సపోర్టింగ్ రాలేదు తన నుండి. ఇప్పటివరకు ఎప్పుడు రాలేదు. ఇప్పటికి కూడా తను ఒక బార్డర్ గీసుకున్నాడు. సో ప్రొటెక్ట్ అనమాట తనను తను సేఫ్గా. మీరు ఒకవేళ రేపు పొద్దున ఏదన్నా అడిగినా కూడా తను ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏ విధంగా ఆలోచించి మీకు సమాధానాలు చెప్పాలి అన్న సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే కొంతమంది విషయంలో అయితే మీరు మీ హస్బెండ్ వైఫ్ గురించి చూస్తూ ఉండుండొచ్చు, లేదా ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ గురించి మీరు చూస్తూ ఉండొచ్చు. కాకపోతే వాళ్ళు సమాజంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తి అని చెప్పొచ్చు. వాళ్ళు ఏంటంటే తన ఫీలింగ్స్ అనేది బయటకు పెట్టరు. సో కొంతమంది విషయంలో వాళ్ళు మీ బాస్ కానీ లేదా బిజినెస్ పార్ట్నర్ కానీ కొలీగ్ కానీ ఆ విధంగా కూడా అయ్యి ఉంటారు. ఇప్పటి వరకు అయితే వాళ్ళ ఫీలింగ్స్ అనేది మీకు చెప్పలేదు వాళ్ళు. సో ఎంతసేపు వాళ్ళు రీజన్ ఏంటంటే మీ రిలేషన్ ఏదైనా బయటపడిందంటే వాళ్ళకు పరువు పోతుంది అని చెప్పేసి వాళ్ళు సొసైటీ కాన్షియస్లో ఉన్నారు. అది లేదా కొందరి విషయంలో మ్యారీడ్ పర్సన్స్ గురించి చూస్తున్నా కూడా, లేదా కొందరి విషయంలో ఇప్పుడు అన్మ్యారీడ్, ఇద్దరు మీరు అన్మ్యారీడే తను అన్మ్యారీడే. సో కాకపోతే ఏంటంటే కొందరికి ఫ్యామిలీ అని ఉంటుంది కదా, కులము మతము గోత్రం అనేది ఉంటుంది కదా కొందరికి. సో ఆ విధంగా నేను చేస్తే మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, లేదా బయట వాళ్ళకి తెలిస్తే మా పరువు ఏమన్నా పోతుందా అన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అది జెంట్సే కానీ లేడీసే కానీ. సో ఆ విధంగా వాళ్ళకు ప్రేమ లేదా అంటే ఉంది, 100% ఉంది వాళ్ళకి మీ మీద ప్రేమ. మిమ్మల్ని వదులుకోవద్దు అని ఉంది. ఒక దిక్కేమో మళ్ళీ ఏమంటారంటే తన ఫీలింగ్స్ అన్నీ హైడ్ చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు అయితే చాలామంది బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్నారు. మ్యాక్సిమం మీకు వచ్చిన గొడవ కూడా ఇదే ఉండొచ్చు. మీ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ కూడా ఉండొచ్చు. తన తప్పును తను తెలుసుకునే పరిస్థితులు తను లేడు. ఇప్పటి వరకు తన తప్పును ఎప్పుడు తెలుసుకోలేదు. తనకు తను సమర్థించుకోవడం, మీరు వాళ్ళతో గొడవ పెట్టుకొని లేదా బాగా అలసిపోయి ఉన్నారు. సో కమిట్మెంట్ ఇష్యూ కూడా ఇక్కడ కనబడుతుంది. దానివల్ల చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఉంటారు. ఇక్కడ జడ్జ్మెంట్, ఇప్పటి వరకు ఒక కర్మ సైకిల్ ఏదైతే ఉందో మీ పర్సన్కి నీకు మధ్య అదొక కర్మ సైకిల్ అనేది మొదలవుతుంది, మళ్ళీ ఎండ్ కూడా కాబోతుంది. సో మీ పర్సన్ అయితే డివైన్ని ప్రేయర్ చేస్తున్నారు, ఇప్పటి వరకు నేను చేసిన తప్పుల నుండి నన్ను క్షమించండి దేవుడా, నాకు ఇక మీదట అన్న ఒక మంచి ఫ్యూచర్ కావాలి అని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి కొందరి విషయంలో మీ పర్సన్కి అన్నీ ఉన్నాయి, కాకపోతే లేనిది ఒకటే, తన లైఫ్లో మీరు లేరు. సో అన్నీ ఉన్నా కూడా మీ <coughs> సారీ అండి, మీరు లేరు అన్న ఒక ఫీలింగ్ మాత్రం తనకు చాలా ఉంది. వాళ్ళ విష్ఫుల్మెంటే మీరు. ఇక్కడ 9 ఆఫ్ కప్స్, ఒక్క కప్పు తేడా ఉంది. వాళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నాయి, మీరు తప్ప. అన్నీ ఉన్నా కూడా అన్నీ ఉన్నాయి ఒక విధం అయితే, మీరు లేని లోటు వేరే విధం. సో మీ పర్సన్ అయితే చాలా మీ గురించి బాధపడుతున్నాడు, ఆలోచిస్తున్నాడు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నాడు. మళ్ళీ ఆగిపోయి తనను తను ప్రొటెక్ట్ చేస్తున్నారు, సొసైటీ గురించి ఆలోచిస్తున్నారు. తను కూడా నిజం చెప్పాలంటే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. సో నేను ఎలాంటి స్టెప్ వేయాలి, ఎలా వేస్తే నాకు హ్యాపీనెస్ వస్తుంది, ఎలా వస్తే వాళ్ళని కలవగలుగుతా, లేదా ఏమన్నా మిస్టేక్ జరుగుతుందా నా వల్ల, మళ్ళీ ఈసారి మళ్ళీ తిరిగి కాకుండా చూసుకోవాలా అన్న సిచ్యువేషన్లో తను ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూసి ఉంటే కనుక కొంతమంది విషయాల్లో మీ పర్సన్ అనేది మెచ్యూరిటీ తక్కువగా ఉండొచ్చండి మీకంటే కూడా కొద్దిగా. ఇంకొకటి ఏంటంటే, లేదా మీ పర్సన్ అనేది ఇప్పటి వరకు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇవ్వలేకుండొచ్చు. అంటే మీరు ప్రేమ చూపించిండ్రు, తను ప్రేమ ఉన్నా చూపించకపోవచ్చు. లేదా మీ గురించి ఈక్వల్ ఒక కమిట్మెంట్ కానీ, మ్యారేజ్ కమిట్మెంట్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, లేదా మీతో ఎల్లకాలం ఇలా ఉంటా అన్న ఒక ప్రామిస్ అనేది ఇప్పటివరకు ఇచ్చి ఉండకపోవచ్చు. కానీ ఇక మీదట తను మీకంటూ ఒక ప్రేమ పంచాలి. సో మీరు ఇన్ని రోజులైతే మీరు ఎంత ప్రేమగా ప్రేమించారో అదే ప్రేమ తిరిగి మీకు ఇవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ లవ్కి ఏంటంటే డివైన్ బ్లెస్సింగ్స్ కూడా చాలా ఉన్నాయండి. మీరేంటంటే చాలామంది కొందరు విషయంలో వీళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు సింగిల్ పేరెంట్స్ అయ్యి ఉంటారండి, ఆ విధంగా కూడా ఉండొచ్చు. కొందరు విషయంలో ఏంటి అంటే కనుక మీకు అన్నీ ఉన్నాయి పొటెన్షియల్, సో వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇన్ని రోజులు వాళ్ళకి అన్నీ ఉన్నా కూడా నా గురించి అణిగిమణిగి ఉన్నారు కదా, అంటే వాళ్ళు పెట్టిన టార్చరే కానీ, గొడవలే కానీ, లేదా ఇంకేదన్నా కావచ్చు, మనీ కానీ, నిజం చెప్పాలంటే మీకు మాత్రం ఎందులో లోటు లేదండి. మీ అందం కానీ, గుణం కానీ, లేదా మనీ విధంగా కానీ, మీరు జాబ్ పర్పస్ కానీ అన్నిట్లో మీరు అన్ని హై లెవెల్, వీళ్ళకంటే కూడా హై లెవెల్లో కనబడుతున్నారు మీరు. అయినా కూడా మీరు ఎప్పుడూ వాళ్ళని దిగజారి చూడలేదు అసలు. నేను ఇట్లా హై లెవెల్ ఉన్నా మీరు లో లెవెల్ ఉన్నారు, లేదా క్యాస్ట్ కానీ, లేదా ఏమంటారు మనీ పర్పస్ కానీ ఏ విధంగా చూసినా కూడా మీరు వాళ్ళని ఎప్పుడు ఈక్వల్గా చూసుకున్నారు కానీ వాళ్ళకంటే మేము ఎక్కువ అన్న పొగరు మీరు చూపించలేదు వాళ్ళకి. సో ఇప్పుడు వాళ్ళకి అదే గుర్తొస్తుంది, వీళ్ళకి అన్నీ ఉన్నా కూడా నా గురించి వెయిట్ చేసిండ్రు, నాతో మాటలు పడ్డారు, నాతో తిట్లు తిన్నారు, నా గురించి ఏడ్చిండ్రు, నేను కావాలని కోరుకున్నారు, గొడవ పడిండ్రు. ఇప్పుడు లాస్ట్కు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడానికి రీజన్ కూడా నేనే. సో ఇలాంటి మంచివారిని నేను వదులుకున్నానా అన్న ఏమంటారు ఒక ఆలోచన కూడా మీ పర్సన్ మైండ్లో ఉందండి. చూడండి ఇక్కడ Knight of Cups main reason చాలామంది కమిట్మెంట్ ఇష్యూస్ అండి. సో మీ పర్సన్ అనే వాళ్ళు ఇప్పటివరకు మీ కమిట్మెంట్ అనేది ఇవ్వలేదు. దానికి రీజన్ చాలా ఉండొచ్చు. అది ఏంటంటే కొందరి విషయంలో ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అయితే కనుక మీకు కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్లో అయితే మ్యాక్సిమం ఉండరండి. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ మీరు మీ హస్బెండ్ వైఫ్ గురించి చూస్తున్నా కూడా మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఇప్పటివరకు మిమ్మల్ని సరిగ్గా చూసుకోలేదు. వాళ్ళకి ప్రేమ ఉన్నా లేకపోతే కొందరు విషయంలో ఏంటంటే కొందరు అనుకుంటారు కదా, అమ్మా నేను మా వైఫ్ మాట వింటే మా ఇంట్లో వాళ్ళు ఏమన్నా అనుకుంటారు లేదా అన్న ఆ సిచ్యువేషన్లో కూడా కొంతమంది వాళ్ళ వైఫ్లతో కూడా సరిగ్గా ఉండకపోవచ్చు. కాకపోతే ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది వాళ్ళు చేసిన తప్పు ఏంటనేది. కొందరు విషయంలో ఏంటంటే ఇప్పుడు ఇద్దరు పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలంటే వాళ్ళకి చాలా ఇష్యూస్ ఉంటాయి మధ్యలో. అంటే ఫ్యామిలీ నొప్పియాలా లేకపోతే కల్చర్, క్యాస్ట్, ఇంకా చాలా ఉంటాయి కదా, ఒక్కటని కాదు చాలా ఉంటాయి. సో అవన్నీ దాటుకొని మిమ్మల్ని మీ దగ్గరికి రావాల్సి వస్తుంది. కొందరు విషయంలో అయితే వీళ్ళు మ్యారీడ్ పర్సన్ కూడా కనబడుతున్నారండి. కాకపోతే ఒక చిన్న సజెషన్ మీకు, ఏమనుకోవద్దు, ఒక అక్కలాగా ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ లైఫ్లోకి మీరు దయచేసి వెళ్ళకండి. వాళ్ళు ఎప్పటికైనా ఎంతసేపు వాళ్ళు వాళ్ళ హస్బెండ్ లేదా వైఫ్కు సపోర్ట్ ఇస్తారు కానీ మీకు ఎంతవరకు సపోర్ట్ ఇస్తున్నారు అన్నది ఒక్కసారి ఆలోచించుకోండి. అది మీ ఏదంటారు ఒక అక్కలాగా నేను చెప్తున్న సజెషన్ అనుకోండి. దయచేసి దీన్ని తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే మీరు వెళ్ళి మళ్ళీ బాధపడి మళ్ళీ వెనక్కి వచ్చి, వెళ్ళి బాధపడి వెనక్కి వచ్చి అన్నది నాకు కూడా కనబడుతుంది. మీ పర్సన్ అయితే త్వరలో ఒక యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు. త్వరలో అయితే మీ దగ్గరికి రావాలి వాళ్ళది. కాకపోతే ఇది చాలా స్లో ప్రాసెస్ అండి. వెంటనే అక్క వీక్లో వస్తారా లేదా ఇన్ని డేస్లో వస్తారా అని చెప్పలేము. ఇక్కడ మనకు వచ్చిన కార్డుని బట్టి చూస్తే కనుక అది చాలా ప్రాసెస్ అంటే కూడా స్లో మూవింగ్ అండి. అడుగులో అడుగు అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్నారు మీ పర్సన్. కాకపోతే ఇది చాలా టైం పడుతుంది. మీ లవ్కి మాత్రం డివైన్ బ్లెస్సింగ్స్ 100% ఉన్నాయి. అది డివైన్ టైమింగ్లో మాత్రం 100% మీరు కలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అది మంత్సే కావచ్చు, ఇయర్సే కావచ్చు మేబీ, కానీ 3 మంత్సే కావచ్చు, 1 ఇయరే కావచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువ కూడా కావచ్చు. కాకపోతే టైం పడుతుంది. ఇంత త్వరగా వస్తారో, 1 వీక్లో వస్తారో, 15 డేస్లో వస్తారని మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే నాకు ఇక్కడ రీడింగ్ మాత్రం అలాగే వచ్చింది. సో మీ పర్సన్ అయితే రావాలి అని చెప్పేసి ఒక యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఎప్పట్లాగానే మళ్ళీ ఒక నేను మీకు ఒకటే ఒకటి, మీ కెరీర్, మీ లైఫ్ ఫస్ట్ మీరు చూసుకోండి.
ఫస్ట్ మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో మీరు ఉండండి, డిప్రెషన్కి లోను కాకండి. సో మీ ఫస్ట్ మీ జాబ్ కానీ, స్టడీస్ కానీ, లేదా మీ ఫ్యామిలీ అని ఉంటారు. ఫ్యామిలీ అంటే మమ్మీ కానీ డాడీ కానీ ఎవరో పేరెంట్స్ ఎవరొకరు ఉంటారు, వాళ్ళు కానీ ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీ పర్సన్ వచ్చే టైంలో 100% మీ లైఫ్లోకి డివైన్ పంపిస్తుంది. కాకపోతే డివైన్ కూడా టెస్ట్ చేస్తారు, అతను మీకు నిజంగా మంచివాడా చెడ్డవాడా అని చెప్పి సెర్చ్ చేసిన తర్వాతనే డివైన్ మీ లైఫ్లోకి తనని పంపిస్తుంది. దయచేసి మీరు నెగిటివ్గా మాత్రము వాళ్ళ గురించి థింక్ చేయకండి. థింక్ అంటే కూడా అతను వస్తాడా రాడా, వస్తాడా రాడా, వచ్చేది ఉంటే 100% తను మీ లైఫ్లోకి వస్తాడు. కానీ రాంగ్ పర్సన్ని మాత్రం మీ లైఫ్లోకి రానివ్వద్దు. రావాలి అని చెప్పేసి మ్యానిఫెస్టేషన్ చేయకండి ప్లీజ్, దయచేసి. సో ఈ రీడింగ్ మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.